పవిత్ర కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా ధర్మపురి క్షేత్రంలోని గోదావరి నది వద్ద ఆదివారం రోజున నిర్వహించిన మహాహారతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోదావరి వద్ద వేద పండితులు నిర్వహించిన పూజాది కార్యక్రమాల్లో పాల్గొని గోదావరి నది మా తల్లికి మండల నాయకులు అధికారులతో కలిసి హారతి ఇచ్చారు. ఈ సందర్భంగా మహిళలకు కార్తీక మాసం సందర్భంగా ప్రభుత్వం నుండి వచ్చిన తాంబూలాలను మహిళలకు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాస చివరి రోజైన ఈ రోజు ధర్మపురి పుణ్యక్షేత్రంలో నిర్వహించే మహాహారతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, గత నెల రోజుల నుండి కార్తీక మాసం సందర్భంగా ధర్మపురి గోదావరి నది తల్లికి హారతి కార్యక్రమాన్ని వైభవపేతంగా నిర్వహించడం జరిగిందని, ఈ ప్రాంత ప్రజలపై గోదావరి నది తల్లి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షాలు ప్రజానికం పైన ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నట్లు, రానున్న పుష్కరాలు కూడా వేద పండితులు అర్చకులు సూచనల మేరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.